హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా తొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక బయట ఏదో కారు ఆగిన శబ్దం రావడంతో ముగ్గురు అలర్ట్ అయ్యారు. సార్, చందు వచ్చినట్టున్నాడు అని అన్నాడు కార్తీక్. సరే నువ్వు వెళ్ళి హాల్లో కూర్చో అని అనడంతో విశ్వక్ సరే సార్ అంటూ హాల్లోకి వెళ్ళబోయాడు కార్తీక్. గుర్తుందిగా, ఏదైనా తేడా వస్తే ఎన్కౌంటర్ చేసి పడేస్తాను అని వార్నింగ్ ఇవ్వడంతో విశ్వక్ కార్తీక్ భయపడుతూ హాల్లోకి వెళ్ళాడు. మిగతా ముగ్గురిలో ఒకరు అంటే ప్రణయ్ వెళ్ళి హాల్లో ఒకచోట దాక్కున్నాడు. శ్రీకర్ ఇంకా ప్రణయ్ ఆ గదిలోనే ఇద్దరు డోర్కి చెరోవైపు దాక్కున్నారు. వాళ్ళు ముందు వచ్చినప్పుడు ఆ గదిలో లైట్ ఆఫ్ చేసి ఉండడంతో చందుకి అనుమానం రాకుండా లైట్ ఆఫ్ చేసి దాక్కున్నారు. ఇక కార్ సౌండ్ వచ్చిన కాసేపటికి ఒక వ్యక్తి డోర్ తెరుచుకుని లోపలికి వచ్చాడు. హాల్లోని సోఫాలో కూర్చొని ఉన్న కార్తీక్ని చూసి వచ్చి అతని ఎదురుగా నిలబడి లోపల ఉన్న వాళ్ళకి ఎలాగో అతను కనబడలేదు. హాల్లో దాక్కుని ఉన్న ప్రణయ్కు కూడా అతని మొహం కనబడనేలేదు. అతను అటు తిరిగి నిలబడి ఉండడంతో కార్తీక్ తన ఎదురుగా నిలబడ్డ వ్యక్తిని చూస్తూ హాయ్ రా చందు అంటూ లేచి అతన్ని హత్తుకున్నాడు. హాయ్ మామా, ఏంట్రా సడన్గా వచ్చావు అని అడిగాడు చందు. ఏం లేదు మామా, ఊరికే నిన్ను చూడాలనిపించి వచ్చా. సిట్టింగ్ వేసి చాలా రోజులయ్యాయి కదా, అందుకే వస్తూ వస్తూ మందవి తెచ్చాను అని చెప్పడంతో కార్తీక్ అవునా, గుడ్ గుడ్ అని నవ్వుతూ అన్నాడు చందు. నువ్వెక్కడికి వెళ్ళావింతకీ? అక్కడ పూలకుండీలో ఇంకొక తాళం ఉంటుంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంతసేపు బయట వెయిట్ చేయాల్సి వచ్చేది అని తనని మాటల్లో పెట్టాడు కార్తీక్. తెలుసుగా మామ, ఈ టైంకి పబ్బుకో బారుకో వెళ్తానని, ఎక్కడన్నా తాగి తాళం పోగొట్టుకుంటానేమోనని ఒక డూప్లికేట్ తాళం చేయించి ఆ కుండీలో పెట్టాను, అది నీకు పనికొచ్చింది ఇవాళ అని నవ్వుతూ చెప్పాడు. లోపల గదిలో ఉన్న విశ్వ కార్తీక్కి ఏదో సైగ చేశాడు. అది అర్థం చేసుకున్న కార్తీక్, రేయ్ వెళ్ళి త్వరగా ఫ్రెష్ అప్ అయ్యిరా, ఇప్పటికే లేట్ అయింది అని అనడంతో ఆ సరేరా అంటూ తన గది వైపు అడుగులు వేశాడు చందు. గదిలో వెళ్ళిన చందు లైట్ ఆన్ చేయబోతూ ఉండగా శ్రీకర్ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక పరుగున వెళ్లి చందు మీద పడి ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు. అలా ఉన్నట్టుండి మీద పడి కొట్టడంతో చందు నిలదొక్కుకోలేక నిల్చున్నవాడిలా అలానే ముందుకు తుర్లి నేల మీద పడ్డాడు. అసలు ఏం జరుగుతుందో, తనని ఎవరు కొడుతున్నారో అర్థం కాలేదు అతనికి. లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటే అతనికి ఆ అవకాశం ఇవ్వకుండా అతన్ని గట్టిగా నేలకు అదిమి పెట్టి కొడుతూ ఉన్నాడు. ఇంతలో విశ్వ కంగారుగా వచ్చి, రే శ్రీకర్ ఆగు, ఆవేశపడుకు అంటూ శ్రీకర్ని వెనక్కి లాగాడు. శ్రీకర్ పేరు విని ఏదో అర్థమవ్వగా అండ్ దానికి తోడు విశ్వక్ శ్రీకర్ను వెనక్కి లాగడంతో శ్రీకర్ తన మీద పట్టు సడలించగా ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా చందు శ్రీకర్ని పక్కకు నెట్టేసి పరుగున బయటికి వెళ్ళబోయాడు. అంతలోనే మెయిన్ డోర్ దగ్గర ప్రణయ్ వచ్చాడు. ఇక ఎటూ పోయే దారి లేక చందుకి కానీ ఎలా అయినా తప్పించుకోవాలని ప్రణయ్ను పక్కకు నెట్టి వెళ్ళబోయాడు. కానీ అతనికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా విశ్వక్ వచ్చి అతన్ని గట్టిగా పట్టుకుని అతని మెడ చుట్టూ తన ఎడమ చేతిని బిగించి అతన్ని లాక్ చేశాడు.
అలా పట్టుకోవడంతో చందుకి ఊపిరాడక అటూ ఇటు కొట్టుకుంటున్నాడు. కింద పడ్డ శ్రీకర్ వచ్చి చందు షర్ట్ కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉన్నాడు. కార్తీక్ కూడా వచ్చాడు రూంలోకి. ప్రణయ్ శ్రీకర్ను కంట్రోల్ చేస్తూ ఉన్నాడు. విశ్వక్ ఆ గదిలో పక్కనే ఉన్న సోఫాలో చందుని పడేశాడు. అతని తలకి గన్ను గురిపెట్టి అతను పారిపోవడానికి ప్రయత్నిస్తే చంపేస్తానని బెదిరించాడు. ఇక ప్రణయ్ వెళ్ళి స్విచ్ ఆన్ చేశాడు. కింద పడ్డ శ్రీకర్ మళ్లీ కోపంగా చందు మీదకు రాబోయాడు. కరెక్ట్గా అప్పుడే లైట్లు వెలిగాయి. అంతే, ఒక్కసారిగా సోఫాలో ఉన్న అతన్ని చూసి షాక్ అయ్యాడు శ్రీకర్. శ్రీకర్తో పాటు ప్రణయ్ ఇంకా విశ్వక్ కూడా అప్రయత్నంగా ఒకేసారి సతీష్ అని పలికారు ముగ్గురు. శ్రీకర్ కోపంగా కార్తీక్ కాలర్ పట్టుకుని, చందు అన్నావు, మరి ఇక్కడ సతీష్ ఉన్నాడేంటి అని కోపంగా అడిగారు. సార్, చందు వీడే, అలాగే మీరు అంటున్న సతీష్ కూడా వీడే అని అనడంతో, ఏంటి నువ్వు చెప్పేది, నాటకాలు ఆడుతున్నావా, వీడు సతీష్ కదా అని కార్తీక్ కోపంగా కొట్టబోయాడు. సతీష్, సతీష్ చంద్ర నా పేరు, విహా సీనియర్ని అని మాటలు వినిపించడంతో శ్రీకర్ ఎత్తిన చేతిని కిందకు దించి పక్కకు చూశాడు. సోఫాలో పడి ఉన్న చందు అలియాస్ సతీష్ అలియాస్ సతీష్ చంద్ర శ్రీకర్ వైపు చూస్తూ చెప్పిన మాటలవి. ఈసారి మళ్లీ షాక్ అయ్యారు ముగ్గురు. అంటే సతీష్ అంటే విహా సీనియర్, ఇంకా కార్తీక్ చేత విహా పేరు మీద లెటర్ పంపించిన చందు ఇద్దరు ఒక్కరేనా అని, అంటే విహాని వీడే ఏదో చేసుంటాడని ముగ్గురికి అర్థమైంది. ముగ్గురు షాక్లో ఉండగానే సతీష్ అడిగిన ఒక్క ప్రశ్న వాళ్ళని ఆశ్చర్యానికి రెట్టింపు చేసింది. అది ఏంటి అంటే, ఎలా ఉంది నా బేబీ, నీ భార్య అయిన నా ప్రియురాలు అని అడిగాడు సతీష్ చంద్ర. దాంతో ముగ్గురు ఇంకా షాక్ అయ్యారు. విహా ఎలా ఉంది అని సతీష్ అడగడం ఏంటి అంటే విహా మిస్సింగ్ వెనకాల సతీష్ హస్తం లేదా, లేదంటే అందరినీ కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా మాట్లాడుతున్నాడా అని వాళ్ళు అలా అనుకోవడానికి కారణం ఆ లెటరే. విహా మిస్ అయ్యాక ఆమె పేరుతో లెటర్ పంపింది ఈ చందు అలియాస్ సతీష్ చంద్రనే. అంటే విహా మిస్ అవ్వడం గురించి అతనికి తెలుసు, అందుకు కారణం కూడా అతనే అయ్యుండాలి. అలాంటిది వాడిప్పుడు ఇలా మాట్లాడుతున్నాడంటే దానికి కారణం వీళ్ళకు భయపడి తప్పించుకోవడానికి ఇలా డైవర్ట్ చేస్తున్నాడా, లేక నిజంగానే విహా తన దగ్గర లేదా? విహా మిస్ అవ్వడానికి ఇతనికి సంబంధం లేకుంటే ఆ లెటర్ ఎందుకు పంపినట్లు? ఇలా అనుకోగానే ఖచ్చితంగా సతీష్ వీళ్ళను డైవర్ట్ చేయడానికి, ఈ సమస్య నుండి తప్పించుకోవడానికి అబద్ధాలు ఆడుతున్నాడని బలంగా అనుకున్నారు వాళ్ళు. ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఇక లాభం లేదని విశ్వాక్ సతీష్ ఎదురుగా వచ్చి ఒక కాలిని సోఫా మీద పెట్టి కాస్త ముందుకు ఒరిగి తన చేతిలో ఉన్న గన్నుని పాయింట్ బ్లాంక్ రేంజ్లో సతీష్కు గురిపెట్టాడు. రేయ్, నకరాలు చేయకుండా మర్యాదగా నిజం చెప్పు, ఎక్కడ్రా విహా అని అన్నాడు విశ్వక్.
అసలు విహా అంటూ చెప్పడం స్టార్ట్ చేశాడు సతీష్. ఇక సతీష్ కోపంగా అక్కడ గోడకు ఉన్న విహా ఫోటోని చూస్తూ, మొదటిసారిగా కాలేజీలో చూశాను తనని, నాకు జూనియర్, లవ్ అట్ ఫస్ట్ సైట్. ఈ మాట వంద సార్లు చెప్పాను దానికి. అది చీకొట్టినా కూడా ఈ పిల్ల నాదే అని ఫిక్స్ అయ్యాను. నాది అనుకున్న దాని మీద వేరే వాడి చెయ్యే కాదు చూపు పడినా నేను తట్టుకోలేను. అందుకే కాలేజీలో ఉన్న ప్రతి మగ పురుగుకి వార్నింగ్ ఇచ్చాను, దాని వంక కన్నెత్తి కూడా చూడకూడదు అని. రోజూ దాని వెనకే తిరిగాను, అది చీకొట్టినా పట్టించుకోలేదు. దాని వెనక కుక్కలా తిరిగాను నేను. దాన్ని పెళ్లి చేసుకుని బాగా చూసుకోవాలని మంచి జాబ్ కోసం రాత్రి పగులు కష్టపడి తిరిగాను. తీరా మంచి ఉద్యోగం తెచ్చుకుని దానికోసం తిరిగొస్తే అదేం చేసింది? ఆ ఏం చేసింది? నన్ను కాదని ఎవరినో పెళ్లి చేసుకుని వాడితో కాపురం చేసి పిల్లల్ని కనింది అని శ్రీకర్ వైపు విహా ఫోటో వైపు మార్చి మార్చి కోపంగా చూస్తూ అంటూ ఉంటే విశ్వ కోపంగా సతీష్ చెంప మీద లాగిపెట్టి ఒక్కటి పీకి, రేయ్ అమర ప్రేమిక, నీ లవ్ స్టోరీ ఆపి ముందు విహానేం చేశావో చెప్పు, ఎక్కడుంది తను అని కోపంగా అనడంతో, ఏంటి నాటకాలాడుతున్నారా? విహే మిమ్మల్ని ఇక్కడికి పంపిందని నాకు తెలియదనుకుంటున్నారా? అదే మిమ్మల్ని పంపిస్తే మళ్ళీ అది ఏమైందని నన్ను అడుగుతున్నారా అని కోపంగా అన్నాడు. శ్రీకర్ కోపం వచ్చి సతీష్ కాలర్ పట్టుకుని, విహా పంపించడం ఏంట్రా, తప్పించుకోవడానికి కథలు పడుతున్నావా అని కోపంగా అనడంతో ఇక సతీష్ శ్రీకర్ను నెట్టేస్తూ, ఏయ్ చాలా ఆపరాయికా, నీ పెళ్ళాం పంపిస్తేనే నువ్వు ఇక్కడికి వచ్చావని తెలుసుకోలేనంత పిచ్చివాణ్ణైతే కాను. అయినా నీ పెళ్ళాం ఎంత పెరిగిదేంట్రా, అదేదో అంటారే, హా నీ పెళ్ళాం లాంటి వాడే ఎవడో చేతులు కాలేక ఆరు నెలలకి ఆకలి పట్టుకున్నాదంట. ఎప్పుడో సుమారు మూడు నెలల క్రితం అలా జరిగితే నిన్నిప్పుడు పంపించిందా నన్ను పట్టుకోవడానికి? వట్టి పిరికిదిరా, అయినా ఆ పిరికితనం నచ్చే కదా నేను తనను ప్రేమించింది అని వెకిలిగా నవ్వుతూ అంటూ ఉంటే వాడి ఒక్కో మాట వింటున్న వీళ్ళు ముగ్గురికి తల పని చేయట్లేదు. మూడు నెలల క్రితం జరిగిందంటున్నాడు, ఏంటిది? విహా మిస్ అయ్యి కూడా అంతే కాలమవుతూ ఉంది అంటే వీడు దాని గురించే మాట్లాడుతున్నాడని అనుకున్నారు వాళ్ళు. ఇక విశ్వక్, రేయ్ మూడు నెలల కిందట జరగడం ఏంట్రా? హా? అసలు ఏమైంది మూడు నెలల క్రితం కరెక్ట్గా చెప్పు. విహాకి నీకు మధ్య అసలు ఏం జరిగిందో చెప్పు, లేదంటే చస్తావు నా చేతులు అని గన్ను పెట్టి బెదిరించడంతో చెప్తాను అంటూ గురిపెట్టిన గన్ను భయంగా చూస్తూ చెప్తాడు. ఇక్కడ సతీష్ గతం నేను నా మాటల్లో చెప్తున్నాడు చెప్తాను. ఇక తన చదువు పూర్తవ్వడంతో మంచి జాబ్ సంపాదించి వచ్చి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతానని చెప్పేసి వేరే ఊరు వెళ్ళిపోతాడు సతీష్ చంద్ర. ఆ తర్వాత దాదాపు ఒకటి రెండు సంవత్సరాలకి మంచి ఉద్యోగం సంపాదించి తిరిగి వస్తాడు. విహా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడదామని ఆమె ఇంటికి వెళ్తాడు. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసింది విహా వాళ్ళ నాన్నకు ట్రాన్స్ఫర్ కావడంతో వాళ్ళు ఎప్పుడూ వేరే ఊరికి వెళ్ళిపోయారని.
కానీ ఎక్కడికి అనేది మాత్రం ఎంత ఎంక్వైరీ చేసినా తెలియలేదు. ఆమెను కాంటాక్ట్ చేయడానికి ట్రై చేశాడు, but no use. Viha number పనిచేయట్లేదు. దాంతో తన ఫ్రెండ్ సర్కిల్లోనూ ఇక విహా ఫ్రెండ్ సర్కిల్లోనూ ఎంక్వైరీ చేయగా తెలిసిందేమిటంటే విహాకి ఆల్రెడీ పెళ్ళైపోయిందని. దాంతో కోపంతో బాధ, కోపం, దుఃఖం అన్నీ కలగలుపుతూ అతనికి విహా ఆచూకీ కోసం చాలా ట్రై చేశాను, కానీ ఎవరిని అడిగినా ఆమె ఆచూకీ తెలియకపోవడంతో విహా ఆలోచనలతోనే సతమతమవుతూ ఇక అక్కడ ఎక్కువ కాలం ఉండలేక అక్కడి నుంచి వేరే ఊరికి షిఫ్ట్ అయిపోతాడు. అలా షిఫ్ట్ అయినప్పుడు ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయమైన కార్తీక్ రూమ్లో ఉంటాడు. వచ్చిన మంచి జాబ్ని కూడా వదిలేసుకుంటాడు విహా ఆలోచనలతో పిచ్చోడిలా మారిపోతూ. చాలా ట్రై చేస్తాడు విహాని మర్చిపోవడానికి. ఆ ప్రాసెస్లోనే మందు కొట్టడం, పబ్బు, ఫ్రెండ్స్ ఇవే అతని ప్రపంచంగా మారిపోతాయి. మెల్లగా విహాని మర్చిపోవచ్చు అని అనుకుంటున్న సమయంలో అనుకోకుండా ఓ రోజు విహాని శ్రీకర్తో పాటు ఒక షాపింగ్ కాంప్లెక్స్లో చూస్తాడు. విహా కట్టు బొట్టు, శ్రీకర్ ఆమెతో చనువుగా ఉండడం, వీటన్నింటినీ చూస్తుంటే అతనికి అర్థమైంది విహా భర్త తనతో ఉన్న వ్యక్తేనని. విహాను మళ్లీ చూడడంతో అప్పుడప్పుడే చల్లారుతున్న మంటకు ఆజ్యం పోసినట్లయింది. దాంతో అప్పట్నుంచి విహా ఆలోచనలు ఇంకా ఎక్కువయ్యాయి సతీష్కు. అతనిలో కోపం, బాధ, దుఃఖం అన్నీ గగనాన్ని అంటుతాయి. అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంటాడు సతీష్. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అలా కొన్ని రోజుల తర్వాత నాలుగు నెలల క్రితం, అంటే విహా మిస్ అవ్వడానికి సుమారు ఒక నెల క్రితం, మళ్ళీ ఇంకొకసారి అనుకోకుండా హాస్పిటల్లో విహా ఇంకా శ్రీకర్ను చూస్తాడు సతీష్ మున్నాతో పాటు. అక్కడ హాస్పిటల్లో ఉన్న ఫీడింగ్ రూమ్లో విహా మున్నాని తీసుకెళ్లడం చూస్తాడు. దాన్ని బట్టి అర్థమైంది అతనికి మున్నా విహా బేబీ అని. అప్పటి వరకు కేవలం విహా పెళ్లి విషయం మాత్రమే తెలుసు గాని తనకు ఒక బాబు కూడా ఉన్నాడని ఇవాళే తెలిసింది అతనికి. తన జీవితాన్ని ఇలా తారుమారు చేసి విహా మాత్రం అలా సంతోషంగా భర్త బిడ్డతో ఆ సంతోషంగా ఉండడం జీర్ణించుకోలేకపోయాడు సతీష్. అతని కోపం, పంతం ఇప్పుడు తారాస్థాయికి చేరాయి. ఆ పిక్చర్ పర్ఫెక్ట్ ఫ్యామిలీని చూడడం సతీష్ చంద్రలో సైకో నిద్రలేచాడు. విహాను ఏదో ఒకటి చెయ్యాలి, విహా తనకే దక్కాలి అనే పంతం అంతకంతకు పెరిగిపోయింది అతనిలో. ఆ రోజు తనతో పాటు హాస్పిటల్కి వచ్చిన కార్తీక్ను ఇంటికి వెళ్ళిపోమని చెప్పి తాను విహా వాళ్లను ఫాలో అయ్యి విహా ఇంటి అడ్రస్ కూడా తెలుసుకున్నాడు. విహాను దక్కించుకోవాలనే పంతంతో ఫ్రెండ్ సర్కిల్లో చాలా గట్టిగా ట్రై చేశాడు విహా ఫోన్ నెంబర్ కోసం. ఎట్టకేలకు ఆమె నెంబర్ సంపాదించాడు. ఆ మరుసటి రోజే విహాకు ఫోన్ చేసి వేధించడం మొదలుపెట్టాడు. తరచూ ఫోన్ చేయడం, చాటింగ్లు చేయడం, విహాను బాగా ఇబ్బంది పెట్టేవాడు అతను.
అప్పుడప్పుడు తనని కలవమని ఒత్తిడి చేసేవాడు. కానీ విహా ఒప్పుకునేది కాదు. సతీష్ వల్లే కాలేదు. రోజు రోజుకి విహాను తన సొంతం చేసుకోవాలని కసి ఎక్కువయ్యేది. సతీష్కు కావాల్సింది విహా, విహా తన సొంతం కావడం. సో అలా జరగాలంటే అతని ముందున్నవి రెండే రెండు దారులు. నెంబర్ వన్, విహాని తన మాయలో పడేసి తనని దూరంగా తీసుకెళ్లిపోవడం. తీసుకెళ్లడం అయితే తీసుకెళ్లొచ్చు, కానీ విహా అయితే అసలు ఒప్పుకోదు. ఎందుకంటే అప్పట్లో విహా తన ప్రేమను ఒప్పుకోలేదు. ఇప్పుడు భర్త బిడ్డ ఉంటే వాళ్ళని వదిలేసి తన మాయలో పడి తనతో రావడం అనేది అస్సలు జరిగే పనే కాదు. సో ఈ దారైతే ఉంది, కానీ అది మూసుకుపోయిన దారి అని సతీష్కు అర్థమైంది. నెంబర్ టూ, విహాను కిడ్నాప్ చేసి ఎటైనా దూరంగా తీసుకెళ్లిపోవడం. కిడ్నాప్ అయితే ఎలాగోలాగా చేయొచ్చు, కానీ శ్రీకర్ చాలా డబ్బున్నవాడు. విహా మిస్ అయితే చాలా ఈజీగా తనని పట్టుకుంటాడు. అప్పుడే మొదటికే మోసం వస్తుంది. సో ఈ దారిలో అయితే వెళ్ళొచ్చు, కానీ అది ముళ్ళదారి అని అనుకున్నాడు సతీష్. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో అతను ఎలాంటి రిస్కు తీసుకోదలుచుకోలేదు. పై రెండింటిలో ఏ దారిలో తను వెళ్ళినా చాలా కష్టాలు ఎదుర్కోవడం, పైగా తను అనుకున్నది జరగదు అని అర్థమైంది సతీష్కి. దాంతో బాగా ఆలోచించాక అతను చేరుకోవాలనుకుంటున్న గమ్యానికి ఓ కొత్త దారి కనబడింది. కొత్తది అంటే మొదటిది దానికి కొంచెం సిమిలర్గా ఉండేది. ఎలాగో విహ తనంతట తానుగా చచ్చినా తనతో రాదు. ఒకవేళ ఆమె వచ్చినా తన భర్త ఈజీగా వెతికి పట్టుకుంటాడు. విహ రావాలి, కానీ శ్రీకర్ వెతికే ప్రయత్నాలు చేయకూడదు. కానీ ఎలా? అనుమానం. ఎస్, శ్రీకర్కు విహ మీద అనుమానం కలగాలి. ఆమె తన ప్రేమికుడితో లేచిపోయిందని శ్రీకర్ను నమ్మించాలి. విహ స్వతహాగా భయస్థురాలు. ఆ భయాన్ని తను వాడుకుంటే చాలు, విహాను సొంతం చేసుకోవచ్చు అని ఒక పథకాన్ని రచించాడు సతీష్. విహాను తన దారికి రప్పించుకోవాలంటే ఆమె కుటుంబ సభ్యులను వాడుకోవాలి అని అతనికి అర్థమైంది. ఎందుకంటే ఒక ఆడదాని బలహీనతలు తన కుటుంబాన్ని మించి ఇంకేముంటాయి అని అతని అభిప్రాయం. అందున భర్తా బిడ్డలంటే ఇక వాళ్ల కోసం ఆమె తన ప్రాణాలను సైతం లెక్క చేయదు. దాంతో అతని మెయిన్ టార్గెట్ శ్రీకర్ ఇక మున్నా అయ్యారు. అలా అతను ఒక పథకం రచించనున్నాడు. ఇంతకీ సతీష్ ఏ పథకం రచిస్తాడో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.